ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
హాయ్, హలో, నమస్తే, welcome to our channel. నేను మీ చార్మి. మాదాపూర్ చందానాయక్ తాండా ప్రభుత్వ పాఠశాలలో 36 మంది పిల్లలకి సంబంధించి అక్కడున్న ప్రతి ఒక్క చిన్నారి అయితే ఫుడ్ పాయిజన్కి గురయ్యారు. అయితే ఈరోజు అక్కడ దాల్, అదేవిధంగా మన పొటాటో కర్రీ, అదే మన ఆలు కర్రీ చేశారనమాట. దాంతోపాటు పాయసం చేశారట. అయితే పాయసంలో దాని వల్లనే ఫుడ్ పాయిజన్ అయ్యింది అని చెప్పేసి అయితే డాక్టర్స్ నిర్ధారించారు. ఇక చాలామంది పిల్లలు తిన్న తర్వాత అప్పటి అందరూ కూడా కడుపు నొస్తుంది, స్టమక్ ఎగ్గా ఉంది అని చెప్పేసి అనడంతో అసలు ఏమైంది, ఒక్కసారి అందరు పిల్లలు ఎందుకు ఇలా చేస్తున్నారు అని చెప్పేసి పాఠశాల యాజమాన్యం అయితే దగ్గరలోని హాస్పిటల్కి తీసుకువెళ్ళిందట. ఇక హాస్పిటల్కి తీసుకువెళ్ళడంతో ఫుడ్ పాయిజన్ అయింది అని చెప్పేసి పిల్లలందరికీ కూడా వాళ్ళందరికీ ఏదైతే మెడికేషన్ ఇవ్వాలో అంతా ఇచ్చారు. ఓ 4 అవర్స్ పాటు అన్నీ కూడా చెక్ చేయడం జరిగింది. అయితే ఈ ఫుడ్ పాయిజన్ గల మెయిన్ కారణం ఏంటి, అసలు ఎందుకు అయింది అంటే అందులో వేసే పదార్థాలలో ఏవైనా కొంచెం మిస్క్ అయ్యి వేరేది వేయడం వల్ల అయ్యి ఉండొచ్చు అని చెప్పేసి తెలుస్తుంది. ఇంకో విషయం ఏంటి అంటే 36 మందిని ఇప్పటికీ డిశ్చార్జ్ చేశారు. అయినప్పటికీ కూడా కొన్ని కొన్నిసార్లు ఫుడ్ పాయిజనింగ్ అనేది చాలామందికి సివియారిటీ ఉంటుంది. ఇప్పుడు ఎగ్జాంపుల్ నేను తీసుకుందామండి. నాకు ఫుడ్ పాయిజన్ అయిందనుకోండి, నార్మల్ వ్యక్తికి 2 గంటల్లో తగ్గిపోతే నాకు 4 గంటల్లో తగ్గుతుంది. అలా చాలామంది పిల్లలకి చాలా టైం పట్టిందంట, అంటే తగ్గడానికి, అదేవిధంగా వాళ్ళు నార్మల్ అవ్వడానికి. వాళ్ళకి ఇప్పటికైతే మెడికేషన్ నడుస్తుంది. కానీ దీనికి సంబంధించి ఆ యాజమాన్యంలో ఆ పాఠశాలలో ఉన్న అన్నిటినీ కూడా ఫుడ్ శాంపిల్స్ అన్నిటినీ కూడా అటు ల్యాబ్కి పంపించి అసలు ఏమైంది, ఎందుకు ఫుడ్ పాయిజన్ అయింది అనేది ప్రతి డీటెయిల్ని కూడా కనుక్కోవడానికి అయితే ప్రస్తుతం అన్నీ కూడా వెతుకుతూ ఉన్నారు. కానీ ఫుడ్ పాయిజనింగ్ అసలు ఈ ప్రభుత్వ పాఠశాలలో జరగడానికి గల మెయిన్ రీజన్ ఏంటి? అక్కడ హైజీన్ లేదా, లేకపోతే కలిపినది ఏదైతే ఉందో ఎక్స్పైరీ అయిపోయినాయి ఉన్నాయా? ఎందుకంటే ఫుడ్ పాయిజన్ ఒక్కోసారి చాలామంది ఓన్లీ ఇంగ్రీడియంట్స్ వల్లనే అవుతుంది, లేదంటే అందులో వేసే పదార్థాలు ఏదన్నా. ఇప్పుడు అలా కొంతమంది అంటారు లెమన్ని ప్లస్ దీని ఏదన్నా ఫ్రూట్ ఎగ్జాక్ట్గా వెంట వెంటనే తినొద్దు అని, ఇంకోటి మ్యాంగో అండ్ కోకా కోలా వెంట వెంటనే తినొద్దు, తాగొద్దు అని చెప్పేసి అంటారు. ఎందుకు అంటే అందులో ఉన్న యాసిడ్స్ రెండు రియాక్ట్ అయిపోయి మన బాడీని అసలు నార్మల్ పరిస్థితి నుంచి కాకుండా కంప్లీట్గా డిస్ట్రాక్ట్ చేసేస్తాయి అనమాట. ఇలాంటివి కాకుండా ఉండడానికి కోసమే అన్నీ చెప్తూ ఉంటారు. ఫుడ్ సైకిల్ అనేది ఉంటుంది, దీని తర్వాత ఇది తినాలి ఖచ్చితంగా అని చెప్పేసి. అయితే చిన్న పిల్లలు కదా, ఒక్కసారిగా అది ఏదైతే సేమియా ఉందో దాంట్లోనే ఉండే అవకాశం ఉంది, మన పాయసంలో ఉండే అవకాశం ఉంది అని తెలుస్తుంది. మరి అందులో వాడిన పాలు కానీ ఏమైనా పాత పాలు ఉండడము, దానివల్ల ఏమైనా అయిందా, లేకపోతే మనం ఏదైతే సేమియా వాడతారో అది డేట్ ఎక్స్పైర్ అవ్వడం వల్ల అయిందా ఏంటి అనేది విచారణ అంతా కూడా కొనసాగిస్తున్నారు ప్రజెంట్ అక్కడ యాజమాన్యానికి సంబంధించిన వాళ్ళు. ఇప్పటికైతే కొంతమంది పిల్లలు ప్రైవేట్ హాస్పిటల్లో, మరికొంతమంది పిల్లలైతే ప్రభుత్వ హాస్పిటల్ అయితే చికిత్స పొందుతున్నారు. వాళ్ళందరూ కూడా తొందరగా కోలుకోవాలని కోరుకుందాం. ఎందుకంటే కొన్ని కొన్నిసార్లు ఫుడ్ పాయిజన్ అనేది చాలా డేస్ వరకు ఉంటుంది. చాలామందికి ట్రిప్స్కి వెళ్తున్నప్పుడు కూడా ఈ ఫుడ్ పాయిజన్ ఏదైతే అవుతుందో వాటి అన్నిటికీ సంబంధించి కిట్స్ అన్ని పెట్టుకొని వెళ్తుంటాం. ఏదైనా తిన్నా కూడా అది బాడీకి రియాక్ట్ అవ్వకూడదు అని చెప్పేసి. ఇక్కడ ప్రాబ్లం ఏమైపోయిందంటే చిన్న చిన్న చిన్నారులు కదా, ఒక్కసారిగా ఫుడ్ పాయిజన్ అవ్వడంతో చాలా దారుణంగా స్టమక్ ఏక్స్ వస్తున్నాయి, మాకు తలనొస్తుంది అని చెప్పేసి చెప్పడంతో అక్కడ ఉన్న యాజమాన్యం వాళ్ళంతా కూడా తీసుకెళ్ళారు. ఇలాంటి సంఘటనలు జరగకుండా మీ దగ్గర అంటే మన ప్రేక్షకులు ఎవరెవరైతే ఉన్నారో వాళ్ళందరికీ చెప్తున్నాను, మీరు ఎప్పుడైనా ఏదైనా సరే చిన్నదైనా పెద్దదైనా ఎక్కడికైనా ప్లేస్కి వెళ్ళినప్పుడు కానీ ఫుడ్ తింటున్నప్పుడు కానీ ఒక్కసారి అన్నీ చూసుకొని తినండి. కొన్ని కొన్నిసార్లు నేను కొన్ని విషయాలు చెప్తా, మీరు బయటకు వెళ్ళినప్పుడు ఆర్డర్ చేయాల్సిన కొన్ని వస్తువులు చెప్తాను, ఎందుకంటే ఇది ఫుడ్ పాయిజన్ నుంచి దూరంగా ఉండడానికి. ఒకటి, పాలక్ పన్నీర్ ఆర్డర్ చేస్తే పాలక్ అండ్ పన్నీర్ రెండు ఫ్రెష్గా ఉంటాయి, అదొకటి. ఆలు గోబీ, గోబీ తొందరగా ఖరాబ్ అవుతుంది. సో ఆలు అండ్ గోబీ ఈ రెండింటిని మిక్స్చర్ లాగా చేసి కూరలు ఉంటాయి. దాల్ ఎక్కువ మట్టుకి మనము స్కిప్ చేయడం బెటర్ బయటకు వెళ్ళాం. అదే కాకుండా ఎప్పుడైనా మీకు ఏదైనా సిక్నెస్ లాగా అనిపించినప్పుడు మాత్రం లెమన్ని అదేవిధంగా చూయింగ్ గమ్ని మీ దగ్గర పెట్టుకోండి. సో ఫుడ్ పాయిజన్ అయినా కూడా మనకి అప్పటిదప్పుడు కొంచెం రిలీఫ్గా ఉంటుంది. సో ఎప్పుడైనా కూడా బయటకు వెళ్ళినా ఎక్కడ ఫుడ్ తిన్నా అన్నీ జాగ్రత్తగా ఉంటే రేపటి రోజు ఎవరికైనా కూడా ఫుడ్ పాయిజన్ అవ్వకుండా ఉంటుంది. మరి చిన్నారులకు సంబంధించి ఇంకొద్ది రోజులలో అసలు ఎలా జరిగింది, మరి ఆ ఫుడ్ పాయిజన్ గల కారణాలు ఏంటి అనేది ల్యాబ్ రిపోర్ట్స్లలో తేలుతుంది. ఇది ఇవాళ వీడియో. దీనిపై మీ అభిప్రాయం ఏంటో కమెంట్ చేయండి.